Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మనం మాట్లాడే విషయాన్ని మాటలు, పలుకో లేదా వాక్కో అంటాం. ఇందులో మంచి మాటలు, చెడ్డ మాటలు ఉంటాయి. మంచి మాటలు మాట్లాడితే ఎల్లకాలం గుర్తుంటాయి. మాటల్ని ఆచితూచి మాట్లాడాలి. అనవసరంగా, అసందర్భంగా మాట్లాడొద్దు. ఇవి ఇతరులకు చిరాకును, ఇబ్బందిని కూడా కలిగిస్తాయి. మిగతా విషయాల్ని మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందిస్తున్నారు. ఇప్పుడు అది విందాం.
ఈరోజు మాట అనే రెండక్షరాల మాటను గురించి మాట్లాడుకుందాం. మాట అంటే మాటే. మంచి మాటను ముత్యాల మూటతో పోలుస్తారు. మాటను ఉక్తి అని సంస్కృతంలో అంటారు గనక మంచి మాటలను సుఉక్తి అనాలి. అదే సూక్తి అవుతుంది. గొప్పవాళ్ళు చెప్పిన మాటలు సూక్తులవుతాయన్నమాట. గొప్ప గొప్ప యుద్ధాల వలన చేయలేని పని ఒక మంచి మాటతో సానుకూలమవుతుంది అంటారు. మన మాటల వలననే మన జీవితం పూలబాట అవుతుంది. మన మాటల వలననే మన జీవితం ముళ్ళబాట అవుతుంది. అందుకే నీ నోరు మంచిదైతే ఊరు మంచిదనే సామెత పుట్టింది. రాయలసీమలో పెన్నా నది ప్రవహిస్తుంటుంది గనుక అక్కడ పెదవి దాటితే పెన్న దాటుతుందనే సామెత కనబడుతుంది. పెదవి దాటేదేది? మాటనే కదా. మనం మాట్లాడే మాటల వలననే మన సంస్కారం బయటపడుతుందని అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను అని వేమన తేల్చినాడు. తనువున విరిగిన అలుగుల అనువున పుచ్చంగ వచ్చునతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటను వినుమెన్ని ఉపాయముల వెడలునే అదిప అనేది విదురనీతి. మనసులో నాటిన మాటలు బాణాల కన్నా వాడి అయినయట. శరీరంలో నాటిన బాణాలను తీయవచ్చు కానీ మనస్సులో నాటుకున్న మాటలను తీయలేమని విదురనీతి. ఇటువంటిదే వేమన కూడా అంటున్నాడు. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాచి అతకనేర్చు కమ్మరీడు, మనసు విరిగనేని మరిచేర్చరాదుర విశ్వదాభిరామ వినురవేమ. ఇనుమును ఎన్నిసార్లు విరిగినా అతికించవచ్చు గాని మనస్సు విరిగిపోతే అతికించలేము అని వేమన భావం. ఈ రెండు పద్యాలకు మూల కారణం మాటలే అని వేరే చెప్పనవసరం లేదు. మెత్తనైన నాలుక పదునైన 32 దంతాల మధ్య తెలివిగా జీవిస్తుంది. ఏమాత్రం అటీటైనా నాలుక పచ్చడి కావడం ఖాయం. ఒకసారి దంతాలు నాలుకతో నువ్వొక్కతెవు, మేము 32 మందిమి, మాకిబ్బంది కలిగించే పనేదైనా చేసినావంటే నమిలి పారేస్తామని హెచ్చరించాయట. దాంత్ జీబ్ సే యహ్ కహే తూ ఎక్ హమ్ బత్తీస్, ఇగడ్ తిగడ్ జో తూ కరే తుజ్కో they hmm piece అని. నాలుకేమైనా తక్కువ తిన్నదా? అన్నీ తినేది అదేనాయ్. జీబ్ దాంత్ సే యహ్ కహే చాహే తుమ్ హో 50, ఏక్ బచన్ ఐసా కహూ మూసే దేవు నికాస్. మీరు 32 మంది ఎందుకు, 50 మంది ఉన్నా పర్వాలేదు, నేనొక్క మాట మాట్లాడినానంటే మీరందరూ బయటకి వెళ్ళి పడిపోతారు అన్నదట అని కబీర్దాస్ అంటున్నాడు. మనం మాట మాట్లాడడానికి సాధనం నాలుకే కదా. ఒక్క తిట్టు తిట్టిందంటే ఎదుటివాడు మూతి పళ్ళన్నీ రాలగొట్టడా? మాటలకంతటి మహాత్యమున్నది. నోటి మాట వలన ఈపుకు దెబ్బలని Telangana లో ఒక లోకోక్తి ఉన్నది. నోరేదో మాట్లాడుతుంది, దాని పర్యవసానం వీపు బద్దలవుతుంది అన్నమాట. ఇటువంటిదే రహీం దోహా ఒకటున్నది. రెహమన్ జింహా బావురి కహెగయ సర్గ్ పాతాల్, ఆప్ కహే భీతర్ భయి జూతీ ఖాత్ కపాల్. నాలుక పిచ్చిది, స్వర్గపాతాలకు లంకె కలుపుతూ ఏదో ఏదో వాగుతుంది అని అది భద్రంగా నోట్లోనే ఉంటుంది, కానీ చెప్పు దెబ్బలు తినేది మాత్రం కపాలం. సత్యం మాట్లాడాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. మరైతే సత్యం తీయగా ఉండదు, సత్యం ఎప్పుడూ చేదే. ఉన్నమాట అనద్దు, ఊర్లే ఉండద్దు అనే సామెత ఉండనే ఉన్నది. ఉన్నమాటనే అది చేదైనా ప్రియంగా మాట్లాడితే తప్పేమీ లేదట. ప్రియమంటే మధురంగా తీయగా అని అర్థం చేసుకోవాలి. కానీ ప్రియమంటే అధికమైన ధర అని కూడా ఉన్నది. దాన్ని మనం పిరం అంటాం. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం. సత్యంనే పలుకు, కానీ ప్రియంగా అంటే మధురంగా పలుకు. సత్యాన్ని ఎప్పుడూ అప్రియంగా పలకకు. ఒక వ్యక్తి స్వర్గస్థుడైనాడు. ఆ విషయాన్ని అతని ఆత్మీయులకు తెలియజేయాలి. ఆ వార్త సత్యమే అయినా చేదైన వార్త కదా, దాన్ని మధురంగా మెల్లగా సానునయంగా తెలియజేయాలి అన్నమాట. అయితే మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుభటకోటి ధరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి అని సుమతి శతకంలో చెప్తుండ్రు. అంటే మాట సత్యమే ఉండాలట. పలుమరు సజ్జనుండు ప్రియభాషలే పల్కు, కఠోర వాక్యముల్ పలుకడు. ఒకానొకప్పుడవి పల్కిన కీడునుగాదు నిక్కమే. చలువకు వచ్చి మేఘుడొక జాడను తా వడగల్లు రాల్చినన్ శిలలగు నోటు వేగిరమే శీతల నీరముగాక భాస్కర అని అంటున్నాడు మారయ్య వెంకన్న కవి భాస్కర శతకంలో. ఉత్తముడు ఎల్లప్పుడూ హితమైన మాటలు మాత్రమే మాట్లాడతాడు, పరుషవాక్యాలు మాట్లాడడు. ఒకవేళ మాట్లాడినా అది వాస్తవమే కాబట్టి ఎవరూ తప్పు పట్టరు. మేఘుడు ఎల్లప్పుడూ చల్లని నీటినే కురిపిస్తాడు, కానీ ఒక్కొక్కసారి మంచు ముక్కలను కూడా విసురుతాడు. కానీ అవి వెంటనే నీరుగా మారిపోతాయి అని భావం. మాటకు మాట తెగులు. వాళ్ళో మాట అంటే మనమో మాట అంటాం, అది చినికి చినికి గాలివానవుతుంది. వాడు మాట కింద వడనీయడు అంటారు. అంటే వెంటనే మరో మాట అందుకుంటాడన్నమాట. కొందరు ఎదుటివారు ఎంత మాటలతో యుద్ధం చేసినా కిమ్మనకుండా ఉండిపోతారు. అప్పుడు మాట్లాడేవానికే విసుగెత్తి ఆగిపోతాడు. అందుకే మౌనేన కలహం నాస్తి అని సంస్కృత న్యాయం పుట్టింది. మౌనంగా ఉంటే కలహమెక్కడిది? కిమ్మనకుండా అనేది కూడా సంస్కృతమే. సంస్కృతంలో కిమ్ అంటే ఏమిటి, ఎందుకు అనేవి ప్రశ్నార్థకాలు.
Telangana లో పెళ్లి సంబంధాలు కుదిరించేటప్పుడు మాట ముచ్చట అంటారు. నలుగురు కూర్చొని మాట్లాడి ఒక పెళ్లి సంబంధాన్ని కుదిరిస్తారు. దీన్ని Adilabad లో మాత్రం లగ్గం పక్కయింది అంటారు. ఆంధ్రలో పెళ్లి ఖాయమైంది అంటారు. పక్కా అన్నా ఖాయమన్నా ఉర్దూ మాటనే. Telangana వాళ్ళు అది Telugu అనుకుంటారు, ఆంధ్రులు అది ఆంధ్రం అనుకుంటారు. ఏమనుకున్నా మాట మాటనే కదా.
మాట గురించి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందించిన ప్రసంగం అదే. Akashvani Adilabad 100.2 FM, మనసు నిండా.